ఒకప్పుడు కులం పేరుతో సామాజిక అసమానతలు బలంగా ఉన్న కేరళ ముఖ చిత్రాన్ని మార్చివేసిన ఘనత సద్గురు నారాయణ గురు, చట్టాంబి స్వామి వంటి ధార్మిక మహాపురుషులకు దక్కింది. అదే మార్గంలో తెలుగునాట సామాజిక ధార్మిక సమానతను నిర్మించడంలో విశేష కృషి చేసిన వారు సద్గురు మలయాళ స్వామివారు. కేరళలోని గురువాయూరు సమీపంలోని ఎన్గండ్యూరులో 27 మార్చ్ 1885లో కరియప్ప నొట్టియమ్మలకు జన్మించారు. వారు ఆయనకు పెట్టిన పేరు వేలప్ప. సామాజిక విప్లవకారులైన నారాయణ గురు శిష్యుడు శివలింగస్వామి వద్ద వేలప్ప విద్యను ఆర్జించాడు. ఆయన వద్దే మంత్రోపదేశం పొంది పతంజలి యోగ రహస్యాలను సాధన చేశాడు. చదువులో ముందుండే వేలప్ప చిన్నతనం నుంచే భగవత్ పూజ, భజన, ధ్యానంపై మక్కువ పెంచుకున్నాడు. మలయాళ స్వామిగా ప్రసిద్ధి చెందిన వేలప్ప తన 18వ ఏటనే కాలినడకన పర్యటించి దేశంలోని పుణ్యక్షేత్రాలన్నీ సందర్శించారు. బ్రహ్మ కపాల తీర్థం చేరినప్పుడు లోకంలో సమస్త ప్రాణులు పరబ్రహ్మగోత్రం నుంచే ఉద్భవించాయి. నేను వదిలే తర్పణం ప్రాణికోటికంతటికీ చెందాలి అంటూ తర్పణం వదిలారు. దేశవ్యాప్త పర్యటనలో వారు పలు విషయాలను అధ్యయనం చేసి విద్యా విజ్ఞానాలు అందుబాటులో లేని కారణంగా చాలామంది ప్రజలు పశుప్రాయులుగా జీవిస్తున్నారని గుర్తించారు. గుణకర్మలపై ఆధారపడిన వర్ణ వ్యవస్థ జన్మతో ముడివడిన కుల వ్యవస్థగా మారడాన్ని తప్పుబట్టారు. ప్రాచీనులు అందించిన వేద విజ్ఞానాన్ని ప్రజలందరికీ లౌకిక విద్యతో పాటు అందిస్తేనే స్వరాజ్యం సిద్ధిస్తుందని స్పష్టీకరించారు. తిరుమలలో 12 ఏళ్ల పాటు కఠోర తపస్సు చేసిన మలయాళ స్వామివారు అక్కడ ఉండగానే స్త్రీలకు, శూద్రులకు, అస్పృశ్య వర్గాలకు బ్రహ్మ విద్య పొందే అధికారం ఉందని తెలియచేస్తూ సప్రమాణంగా 1919 డిసెంబర్లో శుష్క వేదాంతమోభాస్కరం గ్రంథాన్ని రాశారు. అనంతరం 1926లో ఏర్పేడు వద్ద వ్యాసాశ్రమం ప్రారంభించి జంతుబలి ఇచ్చే ఆచారాలను ప్రజలకు నచ్చజెప్పి మాన్పించారు. సనాతన ధర్మ పరిపాలన సేవా సమాజం పేరిట సంస్థను ప్రారంభించి వేదాంత సభలు నిర్వహించారు. ప్రజలు ఎక్కువగా హాజరయ్యేవారు. వారందరికీ అర్థమయ్యే భాషలో సనాతన ధర్మ వివరాలు బోధించారు. ఈ సభలే కొన్నాళ్లకు సనాతన వేదాంత జ్ఞాన సభలుగా ప్రాచుర్యం పొందాయి. సనాతన ధర్మ సందేశాన్ని కులభేదాలకు అతీతంగా అందరికీ అందించిన ధార్మిక విప్లవకారుడు సద్గురు మలయాళ స్వామి. 1936-40 మధ్యకాలంలో కోస్తాంధ్రలో గోరా నాయకత్వంలో నాస్తిక ఉద్యమం, కవిరాజు నాయకత్వంలో సనాతన ధర్మ వ్యతిరేక ఉద్యమం, కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో హిందూ ధర్మ వ్యతిరేక ఉద్యమం బలంగా జరుగుతుండేవి. వీరందరూ మలయాళ స్వామి సభలను ప్రతిఘటించడానికి విఫలయత్నాలు చేశారు. అనేక మంది చివరకు వీరి శిష్యులయ్యారు. సంస్కృతం బ్రాహ్మణుల భాష కాదు, ఈ భాష అందరికీ అందాలని 1928లో తన వ్యాసాశ్రమంలో సంస్కృత విద్యాలయాన్ని మలయాళ స్వామి ప్రారంభించారు. ఋషులందించిన జ్ఞానాన్ని భగవద్గీత, ఉపనిషత్తులు, యోగదర్శనం వంటి గ్రంథాలను పాఠ్యాంశాలుగా 1940 నవంబరులో బ్రహ్మ విద్యా పాఠశాలను, 1927లో కన్యా గురుకులాన్ని ప్రారంభించారు. 1936 ఫిబ్రవరి 2న సన్యాస దీక్షను స్వీకరించి శ్రీ అసంగానందగిరిగా పేరు పొందారు. మనుస్మృతి సంస్కరణను ఆనాడే స్పష్టంగా పేర్కొన్న మలయాళ స్వామి 1945లో భగవద్గీతపై విపుల వ్యాఖ్యానం రాశారు. ఒక స్త్రీకి సన్యాస దీక్ష ఇచ్చి చరిత్ర సృష్టించారు. ఎన్నో గ్రంథాలను తెలుగులోకి అనువాదం చేయించారు. శస్త్రము, శాస్త్రము రెండింటినీ హిందువుల్లోని అన్ని కులాల వారికి అందుబాటులో ఉంచాలి. ఇది నేటి బాధ్యత అని కర్తవ్యబోధ చేశారు. బాల్య వివాహాలను వ్యతిరేకించారు. భర్తను కోల్పోయిన స్త్రీలు పునర్వివాహం చేసుకోవటం ధర్మసమ్మతమేనని పేర్కొన్నారు. వరకట్నం వంటి దురాచారాలను మానుకోవాలని హితవు పలికారు. అలా హిందూ సమాజంలో అనేక సంస్కరణలు చేసిన మలయాళ స్వామి 12 జూలై 1962లో కైవల్యం పొందారు. మలయాళ స్వామి వారి ఉపదేశాలను ఆచరించడమే ఆయనకు మనం అందించే నిజమైన నివాళి అవుతుంది.